కొత్త వ్యక్తి రాకతో ఆనంది గురించి గుండె పగిలే నిజం తెలుసుకున్న ఆదిత్య షాక్లో ఇందుమతి. అసలు ఇదంతా ఎలా జరిగింది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆనంది ఆదిత్య ఇద్దరు కూడా హనీమూన్కి అయితే బయలుదేరుతారు. ఇక వెళ్లే దారిలో ఆదిత్య అయితే ఆనందిని అడుగుతూ ఉంటాడు, నీకు మీ జ్యోతమ్మంటే ఎందుకంత ఇష్టమని అడగంగానే నాకు జీవితాన్నిచ్చింది మా జ్యోతమ్మే కదా, అందుకని నాకు ఇష్టమని ఆనంది అయితే చెప్పంగానే, నువ్వు మీ జ్యోతమ్మ దగ్గరికి రాకముందు మల్లికమ్మ దగ్గర ఉన్నావు కదా, ఆవిడ దగ్గరికి ఎలా వెళ్ళావు అని ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఎదురుగా ఇక ఒక వ్యక్తి అయితే అడ్డుగా రావడంతో ఆదిత్య అయితే అప్పుడే సడన్ గా కారు అయితే ఆపుతాడు. ఇక ఆ వ్యక్తికి ఏమైందని కారు దిగి చూడంగానే ఇక ముసుగు వేసుకుని ఒక ఆవిడైతే అక్కడే నుంచుని ఉంటుంది. ఇక ఆవిడని చూడంగానే, అవ్వా ఏదైనా జరిగిందా, ఏమైంది అంటూ అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. నాకు ఏమీ జరగలేదమ్మా, నువ్వెవరు అంటూ అడగంగానే నేను నా పేరు ఆనంది అంటూ చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఆనందిని చూసి, నువ్వెవరో తెలియదు కానీ నిన్ను చూస్తూ ఉంటే నాకు బాగా కావలసిన వ్యక్తిలా అనిపిస్తుంది. నాకు తెలిసిన అమ్మాయి కుట్టి కూడా నీ వయసులోనే ఉండుంటుంది అంటూ ఇక అనంగానే, కుట్టియా, నా పేరు కుట్టి కూడా అంటూ చెప్తూ ఉంటుంది ఆనంది. అంటే నువ్వు పద్మమ్మ సింహాద్రి కూతురువా అని అడుగుతూ ఉంటుంది అవ్వ అయితే. అవును నేను వాళ్ళ అమ్మాయినే అంటూ చెప్పంగానే అప్పుడే ఆదిత్య అయితే ఆనంది మీకు తెలుసా అంటూ అడుగుతూ ఉంటాడు. తను నాకు తెలియకపోవడం ఏంటి బాబు, నేను తన పట్ల చేసిన ద్రోహానికి, నేను చేసిన పాపానికి ఆ దేవుడు నాకు తగిన శిక్ష వేశాడు. నీ భార్య చిన్నప్పటి నుంచి శివభక్తురాలు, అలాంటి అమ్మాయి జీవితం నేనే నాశనం చేశాను, అందుకే ఆ శివయ్య నాకు తగిన శిక్ష వేశాడు అంటూ అవ్వైతే చెప్తూ ఉంటుంది. మీరు ఏం చెప్తున్నారో నాకు అర్థం కావడం లేదు అంటూ ఆదిత్య అనంగానే, తను ఒక కోటీశ్వరరాలు, తను ఎంతో గారాబంగా పెరగాలి, కానీ ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి కారణంగా నేను ఆ డబ్బులకి ఆశపడి ఆనందిని ఇలా పేదింట్లో పెరిగేలా చేశాను, తనని చంపాలి అనుకున్నాను, ఆ పాపానికే ఇలా పశ్చాత్తాపడుతున్నాను అంటూ అనంగానే, తను కోటీశ్వరరాలేంటి, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, తన గురించి మీకు తెలుసా అంటూ అడుగుతూ ఉంటాడు ఆదిత్య అయితే. అంటే ఈ అవ్వకి నా పుట్టుక గురించి తెలుసు అనుకుంటా. ఇప్పుడు నిజం కనుక బయట పెడితే ఆదిత్య గారు ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోరు అంటూ ఇక ఆనంది అయితే కంగారు పడుతూ ఉంటుంది. అవ్వా, ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు? నువ్వు చాలా నీరసంగా ఉన్నావు కదా, ముందు నీకు తినడానికి ఏదోటి ఇప్పిస్తాను పదా అంటూ ఆనంది అనంగానే, లేదమ్మా, నేను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకొని ఇప్పటికైనా నిజాన్ని బయట పెట్టని అంటూ అవ్వ అయితే ఆదిత్య దగ్గర నిజాన్ని బయట పెడుతుంది. నీ భార్య ఎవరో కాదు బాబు, జ్యోతి సూర్య కన్న కూతురు. నేను తనని ఒక వ్యక్తి కారణంగా దూరం చేశాను. ఆ వ్యక్తి ఎవరో కాదు, సూర్యబాబు వాళ్ళ చిన్నాన్న. తనే నీ భార్యను కిడ్నాప్ చేసి చంపేమని నా చేతిలో పెట్టాడు. కానీ నా దగ్గర నుంచి మల్లికనే ఆవిడ తీసుకుంది. తనే ఎంతో గారాబంగా పెంచుకుంది. తనని కూడా ఎలాగైనా చంపేసి ఈ ఆనందిని చంపాలని ప్రయత్నించారు. ఆనందిని కాపాడుకునే క్రమంలోనే ఆ మళ్ళీ ప్రాణాలు వదిలేసింది. ఆనందిని కాపాడుకుంది. తర్వాత పద్మమ్మ సింహాద్రి ఆనందిని కంటికి రెప్పలా పెంచుకున్నారు. నేను చేసిన పాపానికే ఈరోజు నేను ఇలా శిక్ష అనుభవిస్తున్నాను అంటూ అవ్వైతే అన్ని నిజాలు బయట పెడుతుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఆనందిని అడుగుతూ ఉంటాడు, నిజం చెప్పు ఆనంది, ఈ విషయం నీకు తెలీదా? నీ తల్లి తండ్రి మీ జ్యోతమ్మ సూర్యబాబాని తెలియదంటూ అడగంగానే నాకు తెలుసు, కానీ నిజాన్ని మీతో ఎప్పటికప్పుడే చెప్పాలి అనుకున్నాను, చెప్పలేకపోయాను అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఈ విషయం అంతా తెలుసుకున్న జీవనైతే వెంటనే ఇందుమతికైతే ఫోన్ చేసి, ఆనంది ఎవరో కాదు, ఆ ఇంటి వారసురాలంట కదా, ఇప్పుడే మా బావగారు నిజం తెలుసుకున్నారు, ఇక ఆనంది పతనం కాదు నా పతనం మొదలైనట్టే అంటూ జీవనైతే ఇందుమతి దగ్గర చెప్పంగానే ఇందుమతి అయితే షాక్ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.